తెలిసిన తర్వాత ఇది పాపము ఖచ్చితంగా తెలిసిన తర్వాత దాన్ని ఎందుకు పాటిస్తున్నారు అంటే ఈ యొక్క ఆచారాలకు బానిసలయ్యి నోటి రుచుల కోసము, రజోగుణము కోసము వాటిని తెచ్చుకొని తింటూ పాపాలు ఇంకా సంపాదించుకుంటున్నాం. వ్యాధులు రాని, బాధలు రాని, ఎన్ని దుఃఖాలు రాని మేము వదలము. మేము అదే మార్గమే కావాలి. మాకు వ్యాధులు వచ్చే మొక్కుతాము, దానికి పెడతాము ఆ యాటను, ఆ కోడినో మేకనో, లేకపోతే ఇంకా ఇతర వాళ్ళైతే దున్నపోతులు ఉంచి పెడతారు. ఇట్లా ఈ యొక్క ఆచారం ఏమంటే పెద్ద పెద్దల కాలం నుంచి వస్తూ ఉంది అంటారు. మరి పెద్దల కాలం నుంచి వచ్చేటి ఈనాడు ఉంచుకున్నారా? బావులన్నీ పూడ్చి పాదేగినా ఎందుకు? పంపుల నీళ్ళు కుళాయిలు కొత్తగా వేసుకున్నాం. అంటే ఏది బాగుంటే, ఏది మంచిదైతే దాన్ని మనం స్వీకరించాలి. అది తెలివి. వాళ్ళంతా చేశారు, వాళ్ళంటే పాపం తెలియక చేసినారు. అదే మార్గంలో ఆ కంపులోనే ఆ బురదలోనే పడి మనం కూడా సావాలా? ధనం వచ్చినాక కోరిన మేడలన్నీ కడతాండాం. మరి పా వాళ్ళు తాతలు తండ్రులు వాళ్ళు పెంచినేటి ఉండేటి ఎన్ని మంచి మంచి మిద్దెలు, రాతి మిద్దెలు, మట్టి మిద్దెలు కానీ కొట్టాలు, ఇవన్నీ ఎందుకు కూల్చివేస్తున్నాము? సౌకర్యంగా ఏది ఉంటుంది? మనకు జ్ఞానం వచ్చి తెలివి వచ్చింది అయినని చెప్పేసి మన ఇష్ట ప్రకారం వేసుకున్నావే. అట్లా వేయకూడదు, పెద్దల కాలం నుంచి మా పెద్దోళ్ళందరూ ఈ కోపలోనే ఉన్నారు, ఇట్లనే కట్టుకోవాలని ఎవరన్నా కట్టుకుంటున్నామా? ఇదే ఆచారం అని ఎందుకు తెలివి లేకుండా మానవులు జీవిస్తున్నాము? కాబట్టి తెలివి వచ్చినాక ఒకటి ఒకటి పెంచుకుంటూ పోతున్నాం మన జీవనానికి. అలాగే తెలివి వచ్చింది కాబట్టి, జ్ఞానము మనకు తెలిసే వచ్చింది కాబట్టి ఆచారాలకు సున్నా చుట్టాలు ఎగబెట్టాలి. ఎందుకు ఎగబెట్టాలంటే భయపడుతున్నారు. కారణం ఏమి అంటే ఏమో ఏమవుతుందో. ఇప్పుడు పెద్దోళ్ళ ఎన్ని కూల్చి కట్టుకుంటా అంటే మనకు కొంపలు ఏమవుతున్నాయి? బాగా బతకడం లేదా? బాయిలన్నీ పూడ్చి కొళాయిలు పంపులు అన్నీ వేసుకొని బతుకుతున్నాం కదా, ఎందుకు బతకడంలే? ఆ రకంగా ప్రతివారు కూడా ఆ దురాచారాలు, పాపపు పనులు, చీకటి మార్గము వదిలేయాలి. ఎంతకాలమున్న గబ్బిలాలు ఏళ్ళాడుతాన్నట్లు ఆ ఆచారాలు పట్టుకొని ఏళ్ళాడుతా అంటే మనకెట్లా పుణ్యం వస్తుంది? పాపము తప్ప వేరే రాదు. కాబట్టి పాపాన్ని తప్పించుకోవాలంటే ఈ యొక్క హింసా మార్గమైనటువంటి పూజలు, అజ్ఞానమైనటువంటి పూజలు ఏమాత్రం కూడా చేయవద్దు. అందుకే ఆ రకంగా చేస్తున్నామని బుద్ధొచ్చిన జ్ఞానం వద్దంటాము స్వామి, బురదలోనే మాకు ఆనందం అంటాము అనే స్థితిలో మనం తయారైనాం. కాబట్టి ఈ బురదను వదలండి. గబ్బిలాలలాగా అది ఏదో గుడ్ల గూబల్లాగా బ్రతకడం మానేయండి. కాబట్టి తెలిసిన జ్ఞానాన్ని ఆశ్రయించండి. ఆ యొక్క జ్ఞానములో భగవంతుని యొక్క చూసుకొని ఆయన రూపాన్ని, ప్రతిష్టను. ఈ యజ్ఞమే భగవంతుని రూపం. భగవంతునికి రూపం లేదే అంటే యజ్ఞమే.
కాబట్టి ఆ యజ్ఞములో మన జీవితం గడుపుకునేటట్టుగా యజ్ఞమయ జీవితం. మన వారం చెప్పాను, కృష్ణుడు నిత్యము ఉదయం సాయంత్రము కూడా యజ్ఞము చేసేవాడు, సాయంత్రం ఉదయము కూడా సంధ్య చేసేవాడు. ఏనాడు అన్ని రాచకార్యాలు అన్ని పనులు ఉన్నా కూడా అలసత్వముతో సోమరి అయి ఒక్కసారి కూడా ఊరుకోలేదు. ఎంత గొప్పవాడు ఆయన. అటువంటి ఆయన చేసినటువంటి ఈ గొప్ప యజ్ఞము, ఈ మార్గంలో జీవించడం మనకెంతో పుణ్యము. చరిత్ర చెప్పినటువంటి సత్యము ఇది, నేను చెప్పేది కాదు. కాబట్టి అటువంటి వాటిని మనము ఎగ్జాంపుల్గా తీసుకొని గొప్పవాళ్ళు చేసినటువంటి పూజలు మనం చెయ్యాలి. లేకపోతే బ్రతుకు వ్యర్థం. గాడిదల్లో కుక్కలో పందుల్లాగా బ్రతకడం పోవడం తప్ప మనిషి రూపం ఉంది కానీ మనకు జ్ఞానం లేకపోతే ఆ జంతువులతోనే సమానం అని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఇది తెలుసుకొని అందరూ కూడా యజ్ఞము యజ్ఞము పూజ అంటే పరిగెత్తుతూ పోవాలి. ఎన్ని పనులున్నా మనం వదిలేసి పోవాలి. అటువంటిది మనకింకా దొరకదు. మళ్ళా ఇంకో జన్మలో ఇది రాదు. ఇప్పుడు వచ్చింది ఎట్లో మన కాడికి, దీ ఈ జన్మలో కొంత చేసుకుంటేనే తిరిగి మళ్ళీ మనకు నెక్స్ట్కు వస్తుంది అనేటువంటి ఆలోచన జ్ఞానముతో పాపపు కర్మలు మానుకొనండి. మనం చేసేటివన్నీ అవే బొమ్మలు చేసి ఈ అదే దేవుడు అమ్మ అనుకొని దానికి నానాకై పెట్టడము, మందు విందులు, బాజా భజంత్రులు, తప్పెట్లు, మేళాలు కొట్టుకోవడం, ఎగరేయడం, వాళ్ళందరూ ఇంకా ఉన్న వాళ్ళు కూడా పోయి చూడడము, అది ఏదో పెద్ద కోలాహలము. ఈ రకంగా చెడిపోయేదానికి మార్గాలు అవి. కాబట్టి ఆ మార్గాల నుండి మన బుద్ధులను మన మెదళ్లను మరల్చండి. కాబట్టి అందరికీ ఇదే నా యొక్క విన్నపం.